పని పాదర పెట్టి ఏమో జాతర పోయింది అన్నట్టు ప్రభుత్వ ఆఫీసుల పనిని పక్కకు పెట్టి PUBG game ఆడుకుంటా కూర్చున్నాడట ఓ ప్రభుత్వ ఉద్యోగి. ప్రజల అవసరాలు తీర్చమని పనిలో పెట్టుకుంటే పరాకదిగా PUBG ఆడిన ఆ ప్రభుత్వ ఉద్యోగి ఎవరు? ఇంతకాయను ఆడుతుండగా ఎవరట్లా దొరకబట్టిర్రు, ఏం కథ అంటారా? చూడుర్రి మీరే. గవర్నమెంట్ ఉద్యోగం అంటేనే ఆఫీసులో ఉన్నంతసేపు ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ గోసలు వాపాలే గాని, ఇగో ఈయనగారు చూడుండ్రి, PUBG గేమ్ల మునిగి సోషల్ మీడియాలో తన చెమటను ఎట్లా దార పోస్తున్నాడో. భూమండలం అంతా ఎంకులాడిన ఇంత మంచి పనిమంతుడు ఉంటాడా? నేను ఎమ్మెల్యే అయి నెల 15 దినాలకు వచ్చే, మరి నా నియోజకవర్గంలో ఉన్న ప్రభుత్వ ఆఫీసర్ల పనితనం ఎట్లున్నది, ఎవలేం పని చేస్తుర్రు, ప్రజలకు మంచిగానే పనులు చేసి పెడుతుండ్రా అని ఇట్లా మూతికి మాస్క్ పెట్టుకుని Polavaram MLA Chirri Balaraju sir common man లెక్క ప్రభుత్వ కార్యాలయంలో అడుగు పెడితే ఏ సామాన్యుడే వచ్చినట్టు ఉండు అనుకొని కాళ్ళు వారదాపుకొని మోతవారి ఆటల మునిగిండట. నాయనా మంచి ఆటగాని లెక్కనే ఉన్నావు, ఇంత మంచి ఆటగానివి నువ్వు ఇట్లా ప్రభుత్వ ఉద్యోగం చేస్తే నీ టాలెంట్ను తొక్కేసిన వాళ్ళం అయితాము. నువ్వు ఇంటికాడనే ఉంటే దానికి సంపూర్ణ న్యాయం చేస్తావని ఉన్న కొలువులకెళ్ళి తీసేసి సర్కారు వారి లాంఛనాలతోని చక్కగా ఇంటికి సాగదోలమన్నాడట. ఇక అందరి ఎమ్మెల్యేలు కూడా ఇట్లనే అప్పుడప్పుడు గవర్నమెంట్ ఆఫీసులను ఆకస్మిక తనిఖీ చేస్తే ఎప్పుడు ఎమ్మెల్యే ఏ మారు ఏషంలో వచ్చేది తెలియదని గోసిగట్టినోళ్ళ కాడ నుంచి గోసలు చెప్పుకునేందుకు వచ్చే ప్రతి ఒక్కలకు కూడా పనులు చేసి పెడతారు. కానీ అందరూ బాలరాజు సార్ లెక్క ఉండాలనా అంటున్నారు ఏముచ్చటిన్నోళ్ళు.